నమస్కారం ఫ్రెండ్స్, యుద్ధకాండలో అత్యంత కీలకమైన ఘట్టం ఎపిసోడ్ 8. ఇంద్రజిత్తును అంతం చేయడానికి లక్ష్మణుడు చేసిన ఆ భీకర పోరాటం ఆడియన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తుంది.
ఇంద్రజిత్తుని చంపడం సాక్షాత్తు రాముడికే సాధ్యం కాలేదు. కాని లక్ష్మణుడు ఆ అసాధ్యమైన పనిని ఎలా సాధించాడు? నికుంభిల యాగం దగ్గర జరిగిన ఆ భీకర యుద్ధమేంటి? మాయాసీతని చంపి రాముడిని తప్పుదోవ పట్టించిన ఇంద్రజిత్తు వెంటనే నికుంభిల అనే ప్రదేశానికి వెళ్లి ఒక రహస్య యాగాన్ని మొదలుపెడతాడు. ఆ యాగం గనక పూర్తయితే ఇంద్రజిత్తుకు అపారమైన శక్తులు వస్తాయి. అప్పుడతణ్ణి ఎవరూ ఓడించలేరు. ఇది గమనించిన విభీషణుడు వెంటనే రాముడికి విషయం చెబుతాడు. రాముడి ఆదేశంతో లక్ష్మణుడు, హనుమంతుడు మరియు విభీషణుడు వానర సైన్యంతో కలిసి నికుంభిల వైపు దూసుకెళ్తారు. యాగం మధ్యలో ఉండగానే లక్ష్మణుడు ఇంద్రజిత్తుపై బాణవర్షం కురిపిస్తాడు. తన యాగం భగ్నం కావడంతో ఆగ్రహించిన ఇంద్రజిత్తు లక్ష్మణుడితో భీకరమైన యుద్ధానికి దిగుతాడు. ఇద్దరి మధ్య 3 రోజులపాటు రాత్రింబవళ్లు యుద్ధం జరుగుతుంది. చివరికి లక్ష్మణుడు ఐంద్రాస్త్రాన్ని సంధించి, శ్రీరాముడు ధర్మాత్ముడు, సత్యసంధుడు అన్నది నిజమైతే ఈ బాణం ఇంద్రజిత్తు తలని నరికివేయాలి అని ప్రతిజ్ఞ చేసి బాణాన్ని వదుల్తాడు. ఆ శక్తివంతమైన బాణం ఇంద్రజిత్తు తలను ధాటికి నరికేస్తుంది. రావణుడు అల్లారుముద్దుగా పెంచుకున్న అజేయుడైన ఇంద్రజిత్తు నేలకూలుతాడు. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఇంద్రజిత్తు ఓడిపోవడానికి ప్రధాన కారణం అతడి అధర్మం. ఒక యోధుడు తన శక్తిని యాగాల ద్వారా పెంచుకోవచ్చు, కాని తన తెలివితేటలను ఎదుటివారిని మోసం చేయడానికి వాడకూడదు. లక్ష్మణుడి విజయం వెనుక ఉన్నది కేవలం బాణాలు మాత్రమే కాదు, శ్రీరాముడిపై ఉన్న అచంచలమైన భక్తి మరియు సత్యం మీద ఉన్న నమ్మకం. ఇంద్రజిత్తు మరణవార్త విన్న రావణుడు ఏం చేశాడు? తన కొడుకు చావుకి ప్రతీకారం తీర్చుకోవడానికి రాముడిపైకి ఎలా వచ్చాడు? ఆ మహాయుద్ధం కోసం పార్ట్ 9లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.